మరి అన్న ఆనందులు ఏడాని, చెల్లె వసంత, చెల్లె సాహితి, మరి చెల్లె వైష్ణవి, ఇంతమందిలోన ఎక్కడెళ్ళిపాయే, ఏ రాజ్యాన వెళ్ళిపాయే? అన్నా ఆనందన్న, నీ బంగారి మాటలే, నీ బంతి పువ్వు సాయలే, నీ సెలకే మాటలు కాదే, చిన్నబోయిపోయినవా అన్నా ఆనందన్న, నువ్వెక్కడా వెళ్ళిపోతే అన్నా, ఏ రాజ్యాన వెళ్ళిపోతివన్నా ఓ అన్నా ఆనందన్నా.
రామ.
ఆకాశ దీపానివో నాన్న, అందాల చంద్రు నీవో అన్నా ఆనందన్నా.
ఆకాశ దీపానివో మా అన్నయ్య, అందాల చంద్రు నీవే అన్నా నందన్న.
ఆకాశ దీపానివో అన్నా, అందాల చంద్రు నీవో అన్నా ఆనందన్నా.
ఆకాశ దీపానివో మా అన్నయ్య,
నీవో యా అందాల చంద్రు నీవో అయ్యా.
అన్నా నందన్న.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నా చెల్లె వాసంత, నా చెల్లె సాయితి, నా చెల్లె వైష్ణవి ఇవ్వల్ల అన్నాను పోతా ఉన్నా చెల్లె వైష్ణవి.
ఆకాశ దీపానివో మా అన్నయ్య, అందాల చంద్రు నీవే అన్నా నందు.
అయ్యో రానాని నేనంటే రమ్మని ఎవలానే ఎవల మీద మన్ను పోసనా మీకు నాకు వాపినారే చెల్లెళ్ళు, అన్నాను పోతా ఉన్నా అన్నా ఆనందన్నా.
ఆకాశ దీపానివో మా అన్నయ్య, అందాల చంద్రు నీవే అన్నా నందు.
ఓ చెల్లె వసంతవ్వా, ఓ చెల్లె సాయితి, ఓ చెల్లె వైష్ణవవ్వా, నేను ఆత్మగల్ల అన్నను ఎప్పుడన్నా ఏడాదికి ఒక్క దినం రాకిట్ల పండుగ అత్తే నా అన్న ఉన్నాడా అని మీరు ముగ్గురు కలిసి రాకీడు పట్టుకొని వచ్చి నా చేతికి రాకీడు కట్టే చెల్లెల్లారా. అరరే 80 ఆవడవేనానే ఎన్నల్లాగా రాదు, 90 ఆవడవేనానే తోడల్లాగా నారాదే చెల్లెళ్ళు, అన్న నెల్లిపోతా ఉన్నా చెల్లెళ్ళు.
ఆకాశ దీపానివో మా అన్నయ్య, అందాల చంద్రు నీవే అన్న మోహను.
అయ్యో శివుడు చెట్టు పెడితేను ఎవడు కాయ కోసిండా, ఎవల మీద మన్ను పోసనా నీకు నాకు వాపినారే చెల్లెళ్ళు, అన్నాను పోతా ఉన్నా ఇవ్వల్లా.
ఆకాశ దీపానివో మా అన్నయ్య, అందాల చంద్రు నీవే అన్నానందు.
మరి అన్న ఆనందు లేడా అని ముగ్గురు చెల్లెళ్ళు ఉన్న పలానా అర్ధరాత్రి మీద ఒక 516 ఇచ్చి అన్ననాది ఏసిల్లు కలలోన నీడ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.